నమస్కారం, కర్షక నేస్తానికి స్వాగతం. మనం ప్రతి పంటకు, ప్రతి పసలుకు అంటే ఖరీఫ్లో కానీ రబీలో కానీ కొత్త కొత్త వరి వంగడాలను పరిచయం చేయడం అనేది ఆనవాయితీగా తీసుకున్నాము. అందులో భాగంగా ఈ మధ్యలో రైతుల క్షేత్రాల్లో అధిక దిగుబడులను ఇస్తున్నటువంటి ఒక వెరైటీ గురించి తెలుసుకుందామని వీడియో ముందుకు రావడం జరిగింది. ఇది హిమాలయ సీడ్స్ వారి సర్దార్ 3663 అనేటటువంటి దొడ్డు గింజ రకాన్ని మనం పరిచయం చేసుకుందాం. ఇది నిజామాబాద్ జిల్లా ఆర్మూరు, భీమ్గల్లు, డిచ్పల్లి, నిర్మల్ జిల్లా ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి కామారెడ్డి కానీ, జగిత్యాల కానీ, సిరిసిల్ల, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పరిసర చుట్టూ ఈ ప్రాంతాలలో పేరెన్నికగన్నటువంటి 2-3 సంవత్సరాల నుంచి బాగా ప్రాచుర్యం పొందుతున్నటువంటి వెరైటీ ఇది. ఇది ముఖ్యంగా ఏ విధమైనటువంటి భూముల్లో అయినా, ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా తట్టుకొని పెరిగేటటువంటి అధిక దిగుబడి ఇచ్చేటటువంటి రీసెర్చ్ వెరైటీ. మనకు ఈ రబీ లోపల ఎక్కడ చూసినా తెల్లపూస అనేది ఎన్ని మందులు కొట్టినా కూడా మనకు కంట్రోల్ కాలే. దీంట్లో ఒక్క తెల్లపూస అనేది మనకు ఎక్కడ కనిపించడం లేదు. ఈ మొత్తం క్షేత్రం దాదాపు కొన్ని వందల ఎకరాలు ఇక్కడ ఈ ప్రాంతాలలో ఇదే వెరైటీని సాగు చేయడము జరుగుతుంది 2 సంవత్సరాల నుంచి. ఇది 2 కాలాల్లో అంటే ఖరీఫ్లో 120 రోజులు, అదే రబీలో తీసుకున్నట్లయితే ఒక 5 రోజులు ఎక్కువ 125 రోజుల్లో పంట చేతికొస్తుంది. దీని ఎత్తును కనుక గమనించినట్లయితే 105 సెంటీమీటర్ల నుండి 110 సెంటీమీటర్లుగా మనము దీన్ని చెప్పుకోవచ్చు. చూస్తేనే అర్థమవుతుంది, కొద్దిగా ఇది దిగబడుతుంది. ఇంకా నీళ్లు తీసేసిన అంటే నీళ్లు ఆపినా కూడా పొలం కొద్దిగా దిగబడుతుంది. దీని కనుక ఎత్తును 110 సెంటీమీటర్లుగా చెప్పుకోవచ్చు. కాండం దృఢంగా ఉండడం వల్ల గాలి దుమారాలకు, ముఖ్యంగా రబీలో వచ్చేటటువంటి అనుకోని గాలులు, అనుకోని బీభత్సమైనటువంటి వర్షాలు, దుమారాలు, రాళ్ళు, కొద్దిగా రాళ్ళు అంటే ఈ రాలిక కూడా తక్కువనే, మనం 24423 మాదిరిగానే అంత కాదు కానీ కొద్దిగా మనకు రాలిక అనేది గాలికి మాత్రం రాలేటటువంటి గుణం లేనటువంటి మంచి వెరైటీగా దీన్ని చెప్పుకోవచ్చు. దీన్ని కనుక మనము ఎవరు బీహార్ వాళ్ళతో కనుక నాట్లు వేయించినట్లయితే మనము 40 పిలకలు దీంట్లో ఖచ్చితంగా 40 పిలకలు గమనించడమైనది. అదేవిధంగా మన గ్రామీణ ప్రాంతాలలో ఉండేటటువంటి మన లేబర్ కనుక వేసినట్లయితే 25 పిలకలు ఈ పంట పొలం లోపల మనం గమనించడమైనది. అదేవిధంగా ఇది రీసెర్చ్ వెరైటీ కాబట్టి మనం దీన్ని 2-3 పూసలుగా నాటు వేసినట్లయితే తప్పకుండా 40 పిలకలు, 30 నుంచి 40 పిలకలు ఈ దృఢమైనటువంటి కాండంతో మనకు చూడవచ్చు ఇందులో. ఇదే విధంగా దీనిలో ప్రత్యేకంగా సన్న వెరైటీల మాదిరిగా గింజకు గింజకు మధ్య దూరం చాలా దగ్గరగా ఉంటుంది. మనం చూసినట్లయితే ఏంటంటే ఈ ఇప్పుడు మనకు సన్న వెరైటీలకు ఏమవుతుందంటే గింజకు గింజకు దగ్గర ఉంటుంది. అదేవిధంగా ఇట్లా దీనికి కనిపిస్తుంది మనకు దొడ్డు వెరైటీలకు ఏంటంటే గ్రెయిన్ సైజ్ అంటే వాటి యొక్క మధ్య దూరము ఒకదానికొక గింజ ఆనకుండా ఉంటుంది కాబట్టి ఏంటంటే అది మామూలుగా మనకు దిగుబడులు కొన్ని వెరైటీలు దిగుబడులు తక్కువ వస్తాయి. ఇది ఏంటంటే మనకు పక్కా సన్న వెరైటీల మాదిరిగా గింజకు గింజకు దగ్గరగా ఉన్నది కాబట్టి మనము దీన్ని ఘంటాపదంగా మనకు అనుకున్న దిగుబడులు సాధించవచ్చు అని మనం చెప్పొచ్చు. అదేవిధంగా దీంట్లో ముఖ్యంగా వచ్చేటటువంటి తెల్లకంకి కానీ, అగ్గి తెగులు కానీ, మెడవిరుపు కానీ బాగా తట్టుకొని నిలబడేటటువంటి రకంగా ఇది ప్రాచుర్యం పొందింది. అదేవిధంగా దీని గింజలు కనుక మనం పరిశీలించినట్లయితే ఒక్కొక్క కంకికి మనము ఇందులో 250 నుంచి 325 గింజలు మనం లెక్క పెట్టడం కూడా జరిగిందని చెప్పొచ్చు. అదేవిధంగా ఈసారి చుట్టుపక్కల రైతులను ఎవరిని అడిగినా కూడా ఒక్కసారి కూడా స్ప్రే చేయలేదన్న దాదాపు ఎంతోమంది ఇప్పుడు మనం చూస్తున్నాం, మన వీడియోలలో కూడా చెప్పుకున్నాము, 3-4 సార్లు మందు కొట్టిన వాళ్ళు కూడా ప్యాడీకి మందు కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారని కూడా చెప్పొచ్చు. అయితే ఈ వెరైటీకి మాత్రం ఎలాంటి స్ప్రేలు లేకుండా దీన్ని పంటను తీయడం జరుగుతుందని కూడా మనం చెప్పొచ్చు. ఈ వెరైటీకి ఎరువులు తగ్గించి వేసిన అంటే ఫాస్ఫేట్ అనేది మనం దాదాపు ఏ వరి పొలానికైనా ఫాస్ఫేట్ దయచేసి తగ్గించండి. దీంట్లో మాత్రం అసలు ఫాస్ఫేట్ వేయకున్నా కూడా ఒక పొటాషు తగ్గించి యూరియా వేసినా కూడా దీనిలో దిగుబడులలో ఎలాంటి తేడా మనము లేకుండా దిగుబడులు తీసుకోవచ్చు. వాతావరణం అనుకూలించి మనం చేసేటటువంటి పోషక యాజమాన్యము, మనం చేసేటటువంటి నీటి యాజమాన్యము, మనం చేసేటటువంటి ఎరువుల యాజమాన్యాన్ని కనుక మనం సక్రమంగా పాటించినట్లయితే ఖరీఫ్లో 45 బస్తాల పైచిలుకు, అదేవిధంగా రబీలో 50 నుంచి 57 బస్తాలు ఈ గత 2 సంవత్సరాల నుంచి ఈ చుట్టుపక్కల రైతులు మనకు దిగుబడి 57 బస్తాల దిగుబడి తీయడం జరుగుతుంది. మనం ఈ పంటను చూసినా కూడా ఈజీగా గుర్తుపట్టవచ్చు, ఈజీగా మనము చెప్పొచ్చు. అత్యధిక దిగుబడులు సాధించేటటువంటి వెరైటీగా దీన్ని మనం చెప్పొచ్చు. దీని విత్తనాలను కనుక రీసెర్చ్ వెరైటీ కాబట్టి ఏంటంటే 10 కిలోలు సరిపోతాయి మీకు. ఈ 10 కిలోల విత్తనాలు మంచిగా దాని నాణ్యతగా దాన్ని బెడ్ల మాదిరిగా పోసుకొని కనుక మీరు పెట్టినట్లయితే 10 కిలోల విత్తనము సరిపోతుంది. అదేవిధంగా ఈ విత్తనాలు కనుక కావాల్సిన రైతులు ఎవరైనా ఉండి ఏ ప్రదేశంలో అయినా ఎక్కడున్నా మీకు అందుబాటులోకి తెచ్చేటటువంటి 2 నంబర్లు మీకు ఇవ్వడం జరుగుతుంది. మల్లేష్ అనేటటువంటి ఒక వ్యక్తికి, అంటే ఆ వ్యక్తికి మీకు ఫోన్ చేస్తే ఫోన్ ద్వారా మీరు ఏ ప్రదేశంలో ఉన్న విత్తనాలను సేకరించవచ్చు. అందుకని నేను ఎందుకు అంటున్నా అంటే పాత ఎంటీ వెరైటీలైనా పాత ఏ వెరైటీలైనా వాటి యొక్క సామర్థ్యం తగ్గిపోయి ఏంటంటే మనకు దిగుబడులు రావడం లేదు. అందుకనే కొత్తగా వస్తున్నటువంటి రైతులే వాటిని సేకరించి కొత్తగా పెట్టినటువంటి కొత్తగా వచ్చేటటువంటి దిగుబడులు వచ్చేటటువంటి దొడ్డు వెరైటీలను మీరు ఇట్లాంటి వెరైటీలను చూజ్ చేసుకొని మీరు అధిక దిగుబడులు సాధిస్తారనేటటువంటి ఒక మెసేజ్ను మీకు అందివ్వడానికే వీడియో చేయడం జరిగిందని ముగిస్తున్నాను.